Hi friends, east facing house ఒకటి సేల్కి అయితే వచ్చింది. ఇది ఎక్కడుంది, దీని కొలతలు ఏంటి, ఇవన్నీ కూడా వివరంగా అయితే మీకు ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి. ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు వీడియోలో అయితే ఇస్తాను నేను. 30 ఇంటూ 51 సైజులో 170 గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ 2 BHK house అండి ఇది. రాజమండ్రి బొమ్మూరులో అయితే ఉంటుంది ఈ హౌస్ వచ్చి. దీనికి కార్ పార్కింగ్ వచ్చి బయట చేసుకోవాలండి. ఇది 40 ఫీట్ రోడ్స్ ఇవన్నీ కూడా ఏం ప్రాబ్లం లేదు, ఎవరికి ఇబ్బంది అయితే ఉండదండి పార్కింగ్ వైజ్. పైకి అయితేనే బైక్స్ పెట్టుకోవచ్చండి పైన. ఇదంతా సిట్అవుట్ ఏరియా అండి, పార్కింగ్ ఏరియా పైన. పార్కింగ్ ఏరియా సైజు కూడా 10.5 ఇంటూ 17 సైజులో ఉంటుందండి. ఫ్రంట్ అంతా టైల్స్తో తీసుకున్నారు, బాగుంది. టైల్స్ మధ్యలో గోల్డ్ స్ట్రిప్స్ కూడా యూస్ చేశారండి, చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తున్నాయి. ఇది సబ్మెర్సిబుల్ పంప్ అండి ఇది. ఈశాన్యంలో వాటర్ కూడా బాగానే ఉంటుందండి. ఇక్కడ 3 ఫీట్ సందు ఇచ్చారు నార్త్ వైపు. మెట్లకి కాంపౌండ్ వాళ్ళకి గ్యాప్ అయితే ఇచ్చారు. ఈ పైకి స్టెప్స్ అండి ఇవి. బాగుందండి, టైల్స్ అయితే బాగున్నాయి. ఎలివేషన్లో చాలా సూపర్ ఉన్నాయండి టైల్స్. 90% అయితే వర్క్ అంతా అయిపోయిందండి. ఇంకా 10% వర్క్ అయితే బ్యాలెన్స్ ఉందండి. ఎదర టేక్ డోర్ ఇచ్చారండి, గుమ్మం టేక్ డోర్ అన్ని ఇచ్చారండి ఎదర. ఇక్కడ ఒక కామన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చారు, చూపిస్తాను మీకు. 6 ఇంటూ 4 సైజులో ఉంటుందండి కామన్ బాత్రూమ్ అండి. అవుటర్స్ ఎవరైనా వచ్చినా యూజ్ చేసుకుంటా ఉంటుందని మెట్ల కింద అయితే తీసుకున్నారు. ఇది ఫ్రంట్ టేక్ డోర్ అండి. ఇది కిటికీలు, గ్లాసులు, పాలిష్ వర్క్ ఇవన్నీ తర్వాత అయితే చేయించిస్తారు మనకి. ఎందుకంటే 10% వర్క్ అయితే బ్యాలెన్స్ ఉందండి, 90% వర్క్ అయితే అయిపోయింది. ఇప్పుడు డోర్ తీసుకుని లోనికి అయితే వెళ్దాం. మీకు వివరంగా హాలు, బెడ్రూమ్స్, డైనింగ్ ఇవన్నీ అయితే మీకు చూపిస్తాను మీకు. ఇది టేక్ డోర్ అండి, పాలిష్ అయితే చేయించాలి, ఇంకా చేయించిస్తారు మనకి. 2x4 rectified tiles అయితే యూస్ చేశారండి ఫ్లోరింగ్ అంతా కూడా. ఇదిగోండి సీలింగ్ అయితే బాగుంది. ఇంకా కలర్స్ అయితే వేయలేదండి. ఒకవేళ ఈ టైప్లో మీరు తీసుకుని ఉంటే మీకు నచ్చిన కలర్లు అయితే వేసిస్తారండి. ఇక్కడైతే కబోర్డ్ అయితే ఇచ్చారు. అలాగే నార్త్ వైపు ఒక డోర్ కూడా తీసుకున్నారండి. అన్ని టేక్ డోర్స్ అండి ఇవి. ఒక విండో కూడా తీసుకున్నారు నార్త్ వైపు.
ఈ హాల్ సైజ్ వచ్చేసి మీకు 19 ఇంటూ 11 సైజులో ఉంటుందండి. హాల్ సైజు చాలా స్పేసియస్గా అయితే ఉందండి హాలు. అది టీవీ యూనిట్ అండి. అది చిల్డ్రన్ బెడ్రూమ్, అది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది డైనింగ్కి హాల్కి పార్టీషన్ ఇచ్చేసారండి, ఆర్చ్తో తీసుకున్నారు, బాగుందండి. ఇదిగోండి డైనింగ్లో సీలింగ్ ఒకసారి చూడండి. డైనింగ్ కూడా చాలా స్పేసెస్గా ఉందండి, బాగుంది. ఈ డైనింగ్ సైజ్ వచ్చేసి కూడా 10 ఇంటూ 12 సైజులో ఉంటుందండి. సౌత్ వైపు ఒక విండో తీసుకున్నారు, ఒక డోర్ కూడా తీసుకున్నారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి మాస్టర్ బెడ్రూమ్ ఇదంతా కూడా. దీని సైజ్ వచ్చేసి 14 ఇంటూ 12 సైజులో ఉంటుందండి మాస్టర్ బెడ్రూమ్. సౌత్ వైపు ఒక విండో ఇచ్చారు, అలాగే వెస్ట్ వైపు కూడా ఒక విండో ఇచ్చారండి. ఇది కబోర్డ్స్ అయితే లేదండి, వితౌట్ కబోర్డ్స్తో అమ్ముతున్నారు ఇది. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. ఇదిగోండి ట్యాప్స్, కమోడ్స్ ఇవన్నీ కూడా మీకు ఫిక్స్ చేసి అయితే ఇస్తారు. ఒక 10% వర్క్ అయితే బ్యాలెన్స్ ఉందండి మొత్తం అంతా కూడా. ఇది 4 ఇంటూ 7 సైజులో ఉంటుందండి బాత్రూమ్ సైజ్ వచ్చేసి మీకు. బాగుంది బాత్రూమ్ సైజ్ అయితే బాగుందండి. హాల్ కూడా, ఈ బెడ్రూమ్స్ కూడా బాగా స్పేసెస్గా అయితే వచ్చాయండి. కలర్స్ అన్నీ కూడా ఒకవేళ మీరు ఈ టైప్లో తీసుకుని ఉంటే మీకు నచ్చిన కలర్లు అయితే వేసేస్తారండి. ఇది డైనింగ్ ఏరియా, అది పూజ గది అండి. పూజ గది కూడా బాగా స్పేసెస్గా ఉందండి. ఇది 3.5 ఇంటూ 8 సైజులో ఉంటుందండి పూజ గది. గ్రానైట్ గుమ్మంతో తీసుకున్నారు పూజ గది. ఇది ఓపెన్ కిచెన్ ఇచ్చారండి ఇదంతా కూడా. ప్లాట్ఫామ్ కూడా you type తీసుకున్నారండి. ప్లాట్ఫామ్ గ్రానైట్ తీసుకున్నారు ప్లాట్ఫామ్కి. ఈస్ట్ వైపు ఒక విండో కూడా ఇచ్చారు కిచెన్లో. స్టీల్ సింక్స్, స్టాప్స్ ఇవన్నీ కూడా మనకి పెండింగ్ అయితే ఉన్నాయండి, అన్నీ చేసేస్తారు మనకి. పైన స్టోరేజ్ అయితే తీసేశారు. ఈ కిచెన్ సైజ్ వచ్చేసి మీకు 8 ఇంటూ 8 సైజులో ఉంటుందండి కిచెను. అది మాస్టర్ బెడ్రూమ్ అండి అది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఇది. ఇది ఒకసారి చూపిస్తాను మీకు.
సీలింగ్ ఇవన్నీ కూడా బాగున్నాయండి, ప్రమాణంగా అయితే చేయించారు. కలర్ అయి పడిన తర్వాత చాలా బాగుంటుందండి ఇది. నార్త్ వైపు ఒక విండో ఇచ్చారండి, పెద్ద విండోస్ తీసుకున్నారు. లైటింగ్ లేకపోయినా వెలుతురు బాగుందండి రూమ్లో. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి, చిల్డ్రన్ బెడ్రూమ్కి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది. ఇది డ్రెస్సింగ్ ఏరియా కింద వాడుకోవచ్చు, లేదంటే వాషింగ్ మిషన్ అన్న పెట్టుకోవచ్చు అండి అక్కడ. ఇదిగోండి బాత్రూమ్ 4x7 సైజులో ఉంటుందండి ఇది కూడా బాత్రూమ్. ఇక్కడ ఒక వెంటిలేటర్ ఇచ్చారు. టైల్స్ అయితే బాగున్నాయండి, చాలా బాగా అయితే చేయించారు వర్క్ అంతా కూడా. కమోడ్స్, ట్యాప్స్ అయితే తర్వాత ఫిక్స్ చేసి ఇస్తారండి మనకి. డోర్స్ ఇలా 10% వర్క్ అయితే బ్యాలెన్స్ ఉందండి. మొత్తం ఆల్మోస్ట్ వర్క్ అంతా అయిపోయిందండి. హాలు, బెడ్రూమ్స్ అన్నీ కూడా చాలా స్పేసెస్కి అయితే వచ్చాయండి, బాగున్నాయి. అది డైనింగ్ అండి, అది మాస్టర్ బెడ్రూము, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది పూజా గది, అది కిచెన్ ఏరియా అండి. అలాగే సౌత్ వైపు సందు ఇచ్చారండి, 2 ఫీట్ ఉంటుంది సందు వచ్చి. సౌత్ వైపు సందు అండి ఇది. అలాగే వెస్ట్ వైపు కూడా 2 ఫీట్ సందు తీసుకున్నారు. అలాగే ఈస్ట్ వైపు కూడా మాకు 10 ఫీట్ సందు ఉందండి, బాగుంది. ఈ స్టెప్స్కి అయితే ఫ్లోర్ పెయింట్ అయితే యూస్ చేస్తారు. దీని రేట్ వచ్చేసి మీకు 65 లక్షలు అయితే చెప్తున్నారండి. 30x51 సైజులో 170 గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ 2 BHK house అండి ఇది. 65 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, ఇంకా తగ్గిస్తారు, మాట్లాడుకోవచ్చు. అక్కడైతే వాటర్ ట్యాంక్ వస్తుందండి. బట్టలు ఆరేసుకుంటే స్టాండ్స్ కూడా ఇచ్చేసారు వీళ్ళు. 9x12 పిల్లర్స్తో మొత్తం కన్స్ట్రక్ట్ చేశారండి మొత్తం అంతా కూడా. 65 లక్షలు అయితే చెప్తున్నారండి ఇది. ఇంకా తగ్గిస్తారు, ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి ఇది. ఈస్ట్ ఫేసింగ్ 2 BHK house అండి ఇది. ఫ్రంట్ అంతా 40 ఫీట్ రోడ్స్ అండి. ఇది బొమ్మూరు రాజమండ్రిలో అయితే ఉంటుందండి. ఫ్రంట్ అంతా 40 ఫీట్ రోడ్స్ ఇచ్చారు. 65 లక్షలు అయితే చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు, ఇంకా తగ్గిస్తారు. కావాల్సిన వారు స్క్రీన్ మీద నెంబర్లు ఫోన్ చేయండి. Thank you, thanks.